ఏ హామీ అయితే ఇచ్చినామో అది సంపూర్ణంగా అమలు చేసే బాధ్యత మాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొద్ది సంబంధిత అధికారులను కానీ, మన మంత్రులను కానీ, మన ఎమ్మెల్యేలు, మీకు దగ్గర ఉండే మన నాయకులు కానీ లేదా అధికారులను కానీ కలవండి, వాటన్నింటిని కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ఇప్పటిదాకా రవీంద్రరావు అన్నాడు, మరి గత ప్రభుత్వంలో ఒక లక్ష రూపాయలు మాఫీ చేయాలంటే ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ మరి నెల రోజులలో లక్షలాది మంది రైతులకు రెండు లక్షల రూపాయల లెక్క మాఫీ చేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి, మేము లేవంటలేం, కానీ రకరకాల కారణాల రీత్యా అవి పెండింగ్ ఉన్నాయి. కొన్ని సహకార బ్యాంకులలో కూడా ఏదో కారణాలతోటి పెండింగ్ ఉన్నాయి. ఇంకా కొన్ని మరి పట్టాలు లేనటువంటి వాళ్ళు కూడా లోన్లు తీసుకున్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళే కానీ ఇంకా ఇతరత్ర కారణాలు ఉన్నాయి. అవి కూడా ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా వాటిని కూడా మాఫీ చేయడం జరుగుతుంది. ఏ హామీ అయితే ఇచ్చినామో అది సంపూర్ణంగా అమలు చేసే బాధ్యత మాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే మరి అన్ని వ్యవస్థలు సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరొక దిక్కు వేల కోట్లు ప్రతి నెల అప్పుకు వడ్డీ కట్టాల్సి వస్తుంది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు చేసిన అప్పుకు వడ్డీలు కట్టడానికే వేల కోట్లు పోతున్నాయి. మరి మిగిలిన వచ్చేటువంటి ఇన్కమ్ ను పబ్లిక్ అందజేయాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు రాబోయే కాలంలో మరి అందరికీ పేదింటి బిడ్డలు కూడా సన్న బియ్యం తినాలని ఇంటింటికి సన్న బియ్యం పథకం తెస్తాను. ఒకప్పుడు సన్న బియ్యం అంటే మరి ఉన్నత కుటుంబాలే తినే ఆలోచన అనేది ఉండే. అట్లా కాదు, మనం పంట పండించేది మనం తినాలి, అది సన్న బియ్యం తినాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు సన్నాలకు కూడా ఐదు వందల బోనస్ పెట్టి కొనుగోలు చేయడం జరుగుతా ఉంది. అదే విధంగా ఇక్కడ ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి ఆరు నిమిషాలు మన నాగరాజు గారు, మన ఎమ్మెల్యే గారు, మన ఇంకా